నవరాత్రి వేడుకల్లో కుమారి పూజకు అత్యంత ప్రాధాన్యం మరియు పవిత్రత ఉంది. పది నుంచి పన్నెండేళ్లలోపు వయసున్న రజస్వల కాని బాలికలను ఈ పూజకు ఎంపిక చేస్తారు. అమ్మవారి శక్తి, అమ్మవారి రూపం రెండు స్త్రీ శక్తిలో ఉంటాయని నమ్ముతారు. అలాంటి స్త్రీ శక్తి అమాయకత్వానికి, పవిత్రతకు ప్రతిరూపాలైన బాలికల్లో ఉంటుందని, అందుకనే బాలికను దుర్గామాత అవతారంగా భావించి పూజించాలి అన్నది ఈ కుమారి పూజ ప్రధాన ఉద్దేశం. కుమారి పూజను పంతొమ్మిది వందల ఒకటి సంవత్సరంలో స్వామి వివేకానంద ప్రారంభించారు. మహిళలను ఆది పరాశక్తిగా పూజించడమే ఆయన ప్రవేశపెట్టిన ఈ పూజా విధానం ఉద్దేశమైతే అందులో మానసికంగాను శారీరకంగాను పవిత్రంగా ఉన్న బాలికలే అమ్మవారి ప్రతిరూపాలుగా భావించి ఆడపిల్లల్ని ఎంపిక చేసే ప్రక్రియలోని ఈ పూజకు ప్రాధాన్యం ఉంది. అదే ఆ తర్వాత తరాలకు సాంప్రదాయమైంది. ప్రతి మహిళ అమ్మవారికి ప్రతిరూపం అనేది ఈ పూజ ప్రధాన ఉద్దేశం. ఈ పూజకు ముందుగా రజస్వల కాని బాలికను ఎంపిక చేసి అమ్మవారి పాదాలు కడుగుతున్నాం అన్న భావనతో ఆ బాలిక పాదాలను కడగాలి. ఆ తర్వాత ఆ బాలికను పరిశుభ్రంగా ఉండే ఒక ఆసనం మీద కూర్చుని పెట్టాలి. ఆ తర్వాత ఆ బాలికను అక్షింతలు, సుగంధ పరిమళ ద్రవ్యాలు, ఇతర పూజా సామాగ్రితో అమ్మవారి స్తోత్రాల మధ్య పూజ చేయాలి. బాలికకు కొత్త బట్టలు ఇవ్వాలి. కుమారి పూజా విధానం శాస్త్రం ప్రకారం నవరాత్రి రోజుల్లో అష్టమి రోజున చేస్తారు. అయితే ఇప్పుడు నవరాత్రి దినాల్లో ప్రతిరోజు ఈ పూజలు చేస్తున్నారు. ఈ పూజకు ఎంపిక చేసే బాలిక దుర్గా అవతారం. ఈ పూజ ప్రధాన ఉద్దేశం కూడా మహిళలు శక్తి స్వరూపాలని, అత్యంత బలవంతులని, వరాలిచ్చే తల్లులని, దుర్గామాతకు ప్రతిరూపాలని, అందువల్ల మహిళలను గౌరవించుకోవాల్సిన బాధ్యత మగవారిపై ఉంది అన్నది ఈ పూజ ప్రధాన ఉద్దేశం.
తీసేలే వద్దులే. మేడం మేడం చూడండి మేడం. స్వామి కూర్చో, దగ్గర. స్వామి. ఏడు వరకు వచ్చి బాగా నేను పక్కొచ్చాక దండం పెట్టుకుని పక్కొచ్చాడు. నెట్టుకోబాకండి అంటే
మా పక్క జరగండి అమ్మా, జరగండి జరగండి, పక్కకి జరగండి.
పాపని
పాపని ఇబ్బంది పెట్టకండి, జరగండి.
మేడం మేడం చూడండి మేడం. స్వామి కూర్చో, దగ్గర. స్వామి.